Amaravati, జయ ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఈ జంగిల్ క్లియరెన్స్ చేయంగా ఇక్కడ ఒక శిలాఫలకం ఒకటి బయటపడింది. ఇది మన రాష్ట్ర సచివాలయం. అంటే ఇప్పటిదాకా తాత్కాలికం తాత్కాలికం అన్నారు కాబట్టి అంత తాత్కాలికమే చేస్తాడు కానీ ఆయన ఏది కూడా ఇక్కడ పర్మనెంట్ గా చేయరు అని చెప్పి కొంతమంది అబద్ధాలు సృష్టించి ఇక్కడ రాష్ట్రంలో చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ శాశ్వత సచివాలయంకి ఇక్కడ శంకుస్థాపన చేసి శిలాఫలకాన్ని రూపొందించారు. అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి Chandrababu naidu గారి చేతుల మీదుగా చాలా మంది ఇక్కడ గౌరవ అతిథులుగా వచ్చి, ఈవెన్ అక్కడ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కేఈ కృష్ణారెడ్డి గారు కానివ్వండి, అలాగే నక్కా ఆనంద్ బాబు గారు, ఎన్ చినరాజప్ప, ఇలా వీరంతా కూడా ఇక్కడ గౌరవ అతిథులుగా వచ్చి ఇక్కడ శంకుస్థాపన మహోత్సవం చేసి ఇక్కడ శిలాఫలకాన్ని రూపొందించారు. ఎప్పటికైనా ఇక్కడ శాశ్వత సచివాలయాన్ని రూపొందించాలని చెప్పి వారి ప్రయత్నం. తాత్కాలికంగా అంటే ప్రజెంట్ అక్కడ పని చేయాలి కాబట్టి, వర్క్ జరగాలి కాబట్టి హెచ్ఓడిస్ ఆఫీస్ కానీ సెక్రటేరియట్ కానీ ఇక్కడ తాత్కాలికంగా చేశారు. కానీ ఇక్కడ ఎప్పటికైనా శాశ్వతంగా ఉండేలా చేయాలని చెప్పి వారి ప్రయత్నం చేశారు. కానీ వీళ్ళు దాన్ని వేరేలాగా సృష్టించి, అబద్ధాలు సృష్టించి ఇక్కడ కంపన పెంచేసి అసలు ఇక్కడ ఏం లేదన్నట్టుగా చూపించారు. కానీ ఇప్పుడు జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాత చాలా భవనాలు బయటపడుతున్నాయి. అలాగే బయటపడిన వాటిలో ఈ శిలాఫలకం కూడా ఒకటి. Amaravati, జయ ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఈ జంగిల్ క్లియరెన్స్ చేయంగా ఇక్కడ ఒక శిలాఫలకం ఒకటి బయటపడింది. ఇది మన రాష్ట్ర సచివాలయం. అంటే ఇప్పటిదాకా తాత్కాలికం తాత్కాలికం అన్నారు కాబట్టి అంత తాత్కాలికమే చేస్తాడు కానీ ఆయన ఏది కూడా ఇక్కడ పర్మనెంట్ గా చేయరు అని చెప్పి కొంతమంది అబద్ధాలు సృష్టించి ఇక్కడ రాష్ట్రంలో చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ శాశ్వత సచివాలయంకి ఇక్కడ శంకుస్థాపన చేసి శిలాఫలకాన్ని రూపొందించారు. అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి Chandrababu naidu గారి చేతుల మీదుగా చాలా మంది ఇక్కడ గౌరవ అతిథులుగా వచ్చి, ఈవెన్ అక్కడ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కేఈ కృష్ణారెడ్డి గారు కానివ్వండి, అలాగే నక్కా ఆనంద్ బాబు గారు, ఎన్ చినరాజప్ప, ఇలా వీరంతా కూడా ఇక్కడ గౌరవ అతిథులుగా వచ్చి ఇక్కడ శంకుస్థాపన మహోత్సవం చేసి ఇక్కడ శిలాఫలకాన్ని రూపొందించారు. ఎప్పటికైనా ఇక్కడ శాశ్వత సచివాలయాన్ని రూపొందించాలని చెప్పి వారి ప్రయత్నం. తాత్కాలికంగా అంటే ప్రజెంట్ అక్కడ పని చేయాలి కాబట్టి, వర్క్ జరగాలి కాబట్టి హెచ్ఓడిస్ ఆఫీస్ కానీ సెక్రటేరియట్ కానీ ఇక్కడ తాత్కాలికంగా చేశారు. కానీ ఇక్కడ ఎప్పటికైనా శాశ్వతంగా ఉండేలా చేయాలని చెప్పి వారి ప్రయత్నం చేశారు. కానీ వీళ్ళు దాన్ని వేరేలాగా సృష్టించి, అబద్ధాలు సృష్టించి ఇక్కడ కంపన పెంచేసి అసలు ఇక్కడ ఏం లేదన్నట్టుగా చూపించారు. కానీ ఇప్పుడు జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాత చాలా భవనాలు బయటపడుతున్నాయి. అలాగే బయటపడిన వాటిలో ఈ శిలాఫలకం కూడా ఒకటి.